ప్రియనాథుడివై.
కొండల రాయుడా కోనేటి రాయుడా,
కొండల రాయుడా, కోనేటి రాయుడా.
గోవింద తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
అల్లా తిరుమల తిరుపతిలో బంగారి కోవెలలో.
రమణులలో నువ్వు శిలగా నిలచావా, మా దేవుడవైనావా.
శిలగా వెలసేవా, మా దేవుడవైనావా.
కస్తూరి తిలకము దిద్ది కనకాభిషేకము చేసి,
కస్తూరి తిలకము దిద్ది కనకాభిషేకము చేసి.
దయరాదా మా పైన
దయరాదా మా పైన తిరుమల తిరుపతి గిరివాస. ఓ ఆహా, ఏయ్, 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 ఆ తిరుమల తిరుపతిలో బంగారి కోవెలలో.
నువ్వు శిలగా నిలచావా, మా దేవుడవైనావా.
నువ్వు శిలగా వెలసేవా, మా దేవుడవైనావా.
జై సుభద్రమారమణ గోవింద, జై రాధికారమణ గోవింద, శాసనమనే పాదమే గతి గోవింద గోవింద.
గోవిందో గోవిందో. మాటలు రావేలా మనసున ఉన్నది చెప్పాలనున్నది మాటలు రావేలా.
కొండమ్మ దేవి విడలేనమ్మా,
ఆ స్థానములకు కొండమ్మ దేవి విడలేనమ్మా.
కొండమ్మ దేవి విడలేనమ్మా, ఆ స్థానమునకు కొండమ్మ దేవి
ఆ కొండమ్మ దేవి విడలేనమ్మా, ఆ స్థానములకు కొండమ్మ దేవి విడలేనమ్మా.
నగ నగ
నీలపు గాజుల,
వెరసని నీలపుగా
ఆ కొండమ్మ దేవి విడలేనమ్మా, ఆ స్థానములకు కొండమ్మ దేవి విడలేనమ్మా.
సరిగమ పదనిసా.
ఆటలాడుకో తన పాటలు పాడుకో, ఆటలాడుకో లేనమ్మా, ఆ స్థానములకు కొండమ్మ దేవి విడలేనమ్మా.
బాబు తలారి.
ఆ ఉగాది పండగత్త ఏ ఊరికి పోతానత్త, ఆ ఊరికి పోతానత్త, నన్ను పంపేమేనత్త.
ఏ నన్ను పడగొస్తావే నగలాసి కోడలు,
అవురా నన్ను బడగా తావే నగల చీకోడలా,
అడిగి పోవే నా ముద్దుల కొండమ్మ.
నీ మొగిని వడిగి పోవే నా ముద్దుల కొండమ్మ.
ఏ ఉగాది పండగంతా నేను పోతానత్తా,
ఆ ఉగాది పండగత్త నేను ఊరికి పోతానత్త,
నేను పోతానత్తా, నన్ను పంపవే.
నేను ఊరికి పోతానత్త, నన్ను పంపి మేనత్త.
బాబు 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 రే,
నగ చీకోడలా.
ఏమా
ఎక్కడైనా
బాత్రూంలోకి వచ్చి నన్ను పాస్పోర్ట్
బాత్రూంలో అయిపోయినావు. ఆడ బాత్రూమ్ కాదు ఉండేది, ఆడ మనుషులు జనాలు ఉన్నారు, లోపలికి వచ్చాయిపోయా.
ఏందమ్మా ఏడు జనాలు ఉన్నారేమో. అది వస్తా ఉంటుందిలే.
అయ్యో ఆ పక్క కాదురా, ఆడ పాతదే, లోపలికి రా, కొత్తగా ఉన్నాయి.
ఈడ పాత బాత్రూమ్ ఉండేది, పాత బాత్రూమా? ఏ ఉగాది పంట నేను ఊరికి పోతానత్తా నన్ను పంపమే నత్త. స్టాప్ పుణ్యమొచ్చు డక్కలు డావు. అమ్మా తల్లి, యాడుండవమ్మా?
బాబు నాయనా, నీ ఎదురుగానే ఉన్నా బాబు.
బాగానే ఉండవా?
బాగానే ఉన్నా, నువ్వు బాగున్నావా?
యాడ బాగున్నాను లేవు.
ఏమైంది?
సాయంకాలం 6 గంటల దాకా బాగుండా, 7 గంటల ఆయా పుట్టుకు మన పాయ కదమ్మా.
ఏంటి బప్పయ్యా?
ఎండ్లో
అయ్యయ్యో, నీ కళ్ళు కనపడవా?
రేయంతా పుట్టుకలాడేదే సరిపోతుందే. ఆ బాత్రూమ్ అప్పయ్యో.
బాత్రూమా?
యాడుండవమ్మా?
నీ ఎదురుగానే ఉన్నా బాబు.
నా ఎదురుగా ఉన్నావా? నా తల్లి, నా బంగారమే, మాయమ్మ. యాలమ్మ ఎంత సన్నగా అయిపోయిందవా? మైక్ స్టాండా? ఇది బుట్ట బుట్టుగా ఉంటే అమ్మ మూత అనుకుంటా కదలే.
అది పాడే వైపురా.
అమ్మకు మైకా
ఏ తప్పుడు ఉండ మేకే కాదు, పాడే బైక్ అది.
పాడేకు మైకు. అమ్మా ఎవరికేం పాపం చేసింది?
బాబు ఏం కాని చేయరు నువ్వు.
మా అన్నదమ్ములకేమో తప్పు చేసింది, మా ఆడబిడ్డలకేమో తప్పు చేసింది, ఎవరికి తప్పు చేసింది నేను భగవంతుని నా కళ్ళు పీకుంటే ఆడుండవా?
లేదులే, లేదప్పయ్యా. అయ్యయ్యో, బాగానే నీ ఎదురుగానే ఉన్నారా?
హలో హలో, బాగానే ఉండవా?
బాగానే ఉన్నానప్ప.
ఏం ఇంకా చిక్కనే లేదా?
ఏంది బాగానే ఉన్నారా?
బాగుండవు కదా. మా దాయాదులకి ఏమని తప్పు చేస్తున్నా, మా చుట్టాలకి ఏమని తప్పు చేస్తున్నా, ఎవరికి తప్పు చేస్తున్నాను భగవంతుని నా కళ్ళు ఏడుండవా?
నువ్వేం కాని దేవురా. లేదులే. అయ్యయ్యో, బాగానే ఉన్నారా?
బాగానే ఉండవా?
బాగానే ఉన్నా.
యాడ చేతులు ఎట్లా అడ్డం పెడతావా? ఏం ఇంకా చిక్కనే లేదా?
ఏందిరా
మా నా ఫస్ట్ పెండ్లాం బాగుండాలని, నా పెండ్లామకు నొప్పి కాకూడదని ఇంకిద్దరిని కట్టుకుంటే,
ఉండాలని? అయ్యయ్యో,
ఇంకా ఇద్దరిని కట్టుకో. చచ్చిపోయినప్పుడు నలుగురు అక్కడ ఎత్తుకొని వెళ్ళిపోయి పారే. నేను ఎవరు ఇంకా ఇద్దరిని కట్టుకోవాలంట. నా పెళ్ళాం బిడ్డలకి ఏమని తప్పు చేస్తున్నా?
లేదులేప్పయ్యా.
మా మీ ముగ్గురు అన్నదమ్ముల్లో, ముగ్గురు కాదు ఇద్దరేలే, మళ్ళా మా అమ్మకి ఎంత డౌట్ వచ్చే.
అయితే
మేమిద్దరు అన్నదమ్ముల్లో ఇద్దరికి మొన్ననే 12 ఎకరాల జమీన్ తీసుకున్నాం మా నాయన.
ఇద్దరికి కలిపి
ఇద్దరికి కలిపి 12 ఎకరాల జమీన్ తీసుకుంటే మా అన్న బాగుండాలని చెప్పి 2 ఎకరాలు రాసి ఇచ్చేది మా ఆయన బాగా బతుక్కోని నేనే.
12 ఎకరాలు 2 ఎకరాలు ఇచ్చినావా?
ఇంకా ఓన్లీ 10 ఎకరాలు మాత్రమే నేను తీసుకునేది.
మంచి పని మంతులు నువ్వు.
6 ఏళ్ళ నుంచి తల్లిదండ్రులు అవతలే కూర్చోబెట్టి కడి పెడతాను నేను.
అవునా?
వాళ్ళకేమన్నా తప్పు చేస్తున్నా?
మంచి పుణ్యం పండురా నీకు.
ఎవరు తప్పు చేస్తున్నాను భగవంతుని నాకు కళ్ళు పీక్కోండి. ఆడుండవా?
నీ ఎదురుగానే ఉన్నారా?
బాగుండవా?
బాగానే ఉన్నా బాబు, బాగానే ఉన్నారా?
బాగానే ఉండవు కదా. ఏళ్ళ చేతులు ఇట్లా పెడతావా? బా ఏడుతా మగవాళ్ళ బాధలు అర్థమే చేసుకోరమ్మా ఈ ఆడవాళ్ళు.
ఏమైందిరా? ఏమి
ఏమో నీ మగ ముట్టుకున్నామన్నా చూసే భాగ్యం లేదు. నీ మగ మాటలు ముట్టే
మగమేమంత కింద ఉంటుందే?
ఏడుంది నీ మగ మాటలు ముట్టే?
మగము పైన.
ఆ ఇదేనా?
అదే బాబు.
అమ్మా, నువ్వు పాల్గొండపురి పట్టణంలో మహాపతివ్రత అంటనే.
నేనే.
నీకు రోగాలు గుణాలు చేసే శక్తి ఉన్నదంటనే.
నిజమే బాబు.
అమ్మా, నువ్వు కానీ నెత్తిన కానీ చేయి పెడితే రోగాలు వస్తాయంటనే.
రే, ఉండేటు బతాయి రోగాలు.
నీ చేతికే శక్తి ఉంటే, నీకే కానీ భక్తి ఉంటే, నువ్వు పతివ్రత అయితే, నీ చెయ్యి ఎత్తి నా నెత్తిన పెట్టి నాకు కడీలు తెప్పించు.
ఉంటే, అవునులే.
అప్పుడు నమ్ముతా నువ్వు పతివ్రత అని.
నీకు రాకు.